MLAల అనర్హతపై స్పీకర్ తీర్పు ఊహించిందే అన్నారు Telangana BJP chief Ramchander Rao. రాజ్యాంగ వ్యవస్థల్ని కాంగ్రెస్ ఖూనీ చేస్తోందంటూ మండిపడ్డారాయన. ఫిరాయింపుల్ని ప్రోత్సహించబోమని రాహుల్ అంటున్నారని, కానీ రాహుల్ మాటల్ని టి-కాంగ్రెస్ నేతలు పట్టించుకోలేదని చెప్పారు.
తెలంగాణ స్పీకర్ నిర్ణయము పార్టీ ఫిరాయింపుల సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పైన ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ఒక నిర్ణయం. ఏ పార్టీ అయితే రాజ్యాంగాన్ని కాపాడుతున్నాం, కాపాడతామని చెప్పి మాట్లాడే పార్టీ ఈరోజు రాజ్యాంగ సంస్థ, రాజ్యాంగ వ్యవస్థ అయినటువంటి స్పీకర్ని కూడా వారు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈరోజు స్పీకర్ని కూడా సరైనటువంటి నిర్ణయము, రాజ్యాంగబద్ధమైన నిర్ణయం తీసుకోకుండా చేసింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. స్పీకర్ నిర్ణయము రాజ్యాంగ వ్యతిరేకము. బహిరంగంగా ఏ పార్టీ నాయకుడైతే పార్టీ ఫిరాయింపుదారు చట్టం తీసుకువచ్చారో ఆ పార్టీ నాయకుడికే వారు గౌరవం ఇవ్వకుండా, ఏ రాజ్యాంగ పుస్తకం అయితే పట్టుకొని జేబులో పెట్టుకొని దేశమంతా తిరుగుతున్నాడో ఆ రాజ్యాంగాన్ని గౌరవం ఇవ్వకుండా, ఏ రాజ్యాంగ వ్యవస్థ స్పీకరు రాజ్యాంగాన్ని కట్టుబడి ఉండాల్సినటువంటి స్పీకర్ని కూడా ఈరోజు మీరు ఇన్ఫ్లుయెన్స్ చేసి అటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారంటే ఈరోజు తెలంగాణలో రాజ్యాంగ హత్య అయింది, ప్రజాస్వామ్య హత్య అయిందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తా ఉంది.